అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. రెండో భార్యపై అనుమానం పెంచుకున్న భర్త నిత్యం ఆమెను మాటలతో చిత్రహింసలు గురి చేయసాగాడు. ఈ సన్నివేశం అంతటితో ఊరుకోకుండా ఆమెను ఎలాగైనా సరే హతమార్చాలని కూడా అనుకున్నాడు. అంతే వీరావేశంతో భార్య తలపై కర్రతో బాది, గాజు ముక్కతో భార్య చెయ్యి నరాలు కోసి, ఆపై చున్నీతో ఆమె గొంతు నులిమి అత్యంత దారుణంగా ఓ భార్యను హతమార్చాడు ఓ మృగాడు. ఇక ఈ దారుణ సంఘటన ఎక్కడో జరగలేదండి, మన హైదరాబాద్లోని బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే జరిగింది. ఇన్స్పెక్టర్ సుధాకర్ తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లోని గోల్కొండలో ఉండే జాకీర్ అహ్మద్కు ఇద్దరు భార్యలట. రెండో భార్య నాజియా బేగంకు ముగ్గురు పిల్లలు. అయితే ఆమెపై జాకీర్కు అనుమానం కలిగింది. ఈ క్రమంలో వారు నివాసం ఉంటున్న ఇంటిని 15 రోజుల క్రితం జల్పల్లి కొత్తపేట కాలనీకి అయితే మార్చేశాడు. మేబీ ఈ అనుమానం మూలంగానేమో. అయినా అతనిలో అనుమానం నానాటికి పెరగసాగింది. దీంతో రహస్యంగా భార్యను గమనిస్తూ ఆమె ఎక్కడికి వెళ్ళినా సరే వెంటాడేవాడట. అలాగే ఈ క్రమంలోనే మే 13న రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చిన జాకీర్ మరో వ్యక్తితో వివాహేతర సంబంధం సాగిస్తున్నావని భార్యను నిలదీశాడట. దీంతో ఇద్దరి మధ్య వాగ్వేదం కాస్త పెరిగిపోయింది. పిల్లలు మరో గదిలో నిద్రపోతుండగా ఆగ్రహంతో ఊగిపోయిన జాకీర్ కర్రతో భార్య నాజియా బేగం తల మీద ఓ గుద్దు గుద్దేశాడు. ఇక దెబ్బల దాటికి తీవ్ర గాయాలైన నాజియా బేగం రక్తపు మడుగుల్లో పడి బాధతో విలవిల్లాడిపోయింది. అయినా సరే ఆయనలో అయితే కోపం తగ్గలేదు. ఇక కిటికీకి ఉన్న అద్దాన్ని పగలగొట్టి మరీ ఓ ముక్కలో ఆమె కుడి చేయి నరాలను కోసేశాడు. ఆ అద్దం ముక్కను తీసుకొని అనంతరం చున్నీని ఆమె గొంతుకు బిగించి ఊపిరాడకుండా చేసి అత్యంత దారుణంగా హతమార్చేశాడు. మేబీ అప్పటికి చచ్చిపోయిందా లేదా అని నిర్ధారించుకున్నట్టున్నాడు. ఇక ఆమె మృతి చెందిందని నిర్ధారించుకున్న తర్వాతే అక్కడి నుంచి పరారైపోయాడట. తల్లి మరణించడంతో ఆమె పిల్లలు జరిగిన విషయాన్ని అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్పేశారు. హుటాహుటిన నాజియా బేగం తల్లి, సోదరుడు ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. అలాగే పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేపడుతున్నారట.